హాయ్ ఫ్రెండ్స్ అందరికైతే చాలా thanks. 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. నాకైతే వీలుంటలేదు, పొద్దు పొద్దుగానే వర్క్ వెళ్తున్నా. 6 o'clock అయితే మళ్ళీ నైట్ 8 అవుతుంది.
అందుకే వీడియోస్లలో కూడా కనిపించట్లేడు.
అందరికైతే చాలా thanks.
ఇప్పుడు కనిపించక కూడా 3-4 డేస్ అవుతుంది అనుకుంటా కదా, 3 డేస్ అవుతుంది. మా కోళ్ళు అయితే
ఏం కూర చేస్తున్నావు ఇంకా?
ఈరోజు చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయలు అయితే మంచిగా గింజలు గింజలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను కడుపు నిండా తినాలనుకుంటున్నా చిక్కుడుకాయ గింజలతో. మెంతికూర వేసి అయితే చేస్తున్నా, మెంతికూర టమాటా. బా చాలా రోజులు కోడి కూత ఫోన్లో వాడక. రోజు మీరేం చేసుకుంటారు? అందరికైతే చాలా thanks. Wish చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఇంకా ముందుకు పోవాలని అయితే చాలా మంది అయితే బ్లెస్సింగ్స్ చేసారు.